గురజాలపట్నం karampudi రోడ్లో వేచి ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఆషాఢమాసం ఆదివారం సందర్భంగా అమ్మవారికి బోనాల ఉత్సవాలు ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించారు. బోనాల ఉత్సవం సందర్భంగా మహిళలు భక్తి శ్రద్ధలతో బోనాలు వేపాకు మండలచే వివిధ రకాల పూలతో అలంకరించి బోనాలు నెత్తిన పెట్టుకుని మేళ తాళాలతో సందడి చేస్తూ కనకదుర్గ అమ్మవారి దేవాలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఆలయ పూజారి అమ్మవారిని వివిధ రకాల పూలతో అలంకరించి భక్తుల దర్శనార్థం ఉంచారు. ఆలయ పూజారి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు. సాయంత్రం భక్త బృందంచే భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళని కొద్దిగా ఇటు రమ్మని అటుపోయి తీశారు. ఇప్పుడు దగ్గరలో ఉంది.
చేసి శ్రావణ పౌర్ణమి ప్రతి పౌర్ణమి ఉంటుంది. రేపు మొదలు శ్రావణ పౌర్ణమి మొదలు అందరూ.
హలో హలో అమ్మ, కనకదుర్గమ్మ భక్తులందరూ ఒకసారి ఆలోచించండి. కమిటీ సభ్యులు ఎంతమంది వచ్చారు?